అలా తిరుక్కుంటూ వస్తాం. ఏం సంగతులు?
ఏంటి
హ్మ్. ఏ చిరు ఉన్నాడా లేడా?
మనుషులు కనపడకుండా మళ్ళీ
ఆ! ఈ పొట్టేలు నీయే ఏంది? రెండింటిని తెచ్చి. ఆ!
10,000
రెండు 10,000?
మొన్న పండుగకి
ఆ!
సరుకులు చేస్తారు కదా, పిండి ఆడించినాను, 10,000 దొరికింది.
ఆ! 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 ఈ ఆడిచ్చినందుకు 10,000 ఇచ్చారా? ఆ!
పిండి ఆడుతాం కదా సరుకులు.
పిండి ఆహా! ఓకే. సరుకులు పిండి. మిషన్ పెట్టావా అక్కడ? ఆ! ఆ!
అది 10,000 దొరికింది 2 రోజులకి.
ఆ!
డబ్బులంతా ఖర్చు అయిపోతాయి.
ఆ 10,000 పెట్టి అవును ఇది ఒక్కోటి 5,000 పడిందా? చిన్నయేగా?
4,500 7 ఆడలు పేరు
ఏ అవును. బారుండి చూసుకొని తెచ్చుకోవాలి. ఈ జిడ్డ జిడ్డ ఈ పెరగ
ఆడ కట్టనాడు చూస్తున్నా పెరగ బేగి.
ఈ కాదు. నీకు ఆ బీడు ఏంటంటే లెంత్ బారను కాలు ఎత్తరగా ఉన్న పిల్ల అయితే నీకు బాగా తేలిద్ది. నువ్వు 6 నెలలు మేపంలోనే రూపాయి రూపాయి వస్తాయి.
రూపాయలు రూపాయలు
ఈ బుడ్డ బుడ్డ అసలు ఈ నువ్వు ఇప్పుడు 4,500 పెట్టి కొనుక్కొచ్చిన ఈ నువ్వు 6 నెలలు మేపినా 6,000 కన్నా బావు.
ఏది అంతే అంతే అంటారు మళ్ళా.
ఎత్తర కాలు ఎత్తరా.
పర్వాలేదు అంత మళ్ళా గడ్డి సరే అంటావా?
గడ్డి సరే ఉంది. ఇప్పుడు అందరికీ అట్టట్టుంది. మళ్ళీ కాస్త రేటు కాస్త కొంచెం పుంజుకున్నాం. కానీ కొంత వ్యవసాయాలు పోతే అట్టగన్నా రేటు ఉండోళ్ళకి రేటు అన్న కలిసిద్దిగా. ఇప్పుడు గిట్టుబాటు కావట్లా, మరి ఈలింగ్ లేదు పొలంలో, దీంట్లో దిగుబడులు రావట్లా. ఎకరానికి పోతే 3 కేజీలు 5 కేజీలు వస్తుంది.
అంతే వస్తుంది.
మరి ఇంక నీకు ఏడ దిగుబడి వచ్చింది? ఈ 2 నెలలు పోతే మళ్ళీ ఆయిల్ వచ్చినా నీకు దిగుబడులు లేవు కాబట్టి మార్కెట్ ఈసారి స్టడీ అవ్వాలి. కొంచెం మంచిగా మార్కెట్ ఉంటే ఎంత మంచిగా ఉండా నీకు 100 కేజీలు ఏడొస్తుంది సంవత్సరం మొత్తం మీద ఎకరానికి.
ఎక్కడ వస్తుంది?
100 కేజీలు ఎకరానికి వస్తే మనకు ఒక రూపాయి మిగులుతాయి. 100 కేజీలు రానప్పుడు ఇంకేడ మిగిలిద్ది? అలాగని కొన్ని కొన్ని సార్లు తీసేసి మొక్కజొన్న ఉడిచేస్తున్నారులే.
అదే అంటున్నా మేము నీకు అడుగుతున్నాం అంతే.
పుచ్చకాయలు కొంత మొక్కజొన్న కొంత ఉడుతున్నారు.
ఎందుకంటే ఆ సీరుకు తిని గుడ్డి వేస్తామా లేకపోతే జొన్నలు వేస్తే మంచిది అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు జొన్నలు వేసుకున్నా ఇప్పుడు మళ్ళీ నిమ్మగడ్డికి రేట్లు వేసిద్ది ఎప్పుడు ఆయిల్ రేటు పెరిగిద్ది. ఎందుకంటే ఇప్పుడు అంత వ్యవసాయాలు అంతా బస్టు పట్టిపోతున్నాయి.
మనం అక్కడ కొత్తగా వేస్తే మంచిదే
మొత్తం తీసేయకుండా కొంత ఉంచుకొని కొంత మొక్కజొన్న వేసుకు కొంత నిమ్మగడ్డి ఉంచితే రేటు పెరిగినా కూడా ఇప్పుడు ఏమీ లేదనుకో నిమ్మగడ్డి రేటు పెరిగిందనుకో ప్యాన్ ఉసూరుమనిద్ది.
అంతే కదా.
తినుండోళ్ళు అయితే మనకు రాలేదు కానీ నష్టపోయాం అనుకో. డబ్బులు తినుండోళ్ళు నిమ్మగడ్డలు ఒకసారిగా రేపు 1500 1600 అయింది అనుకో మార్కెట్.
అది అది ఏంటంటే ఇది ఒకసారి పని చేస్తాం అనుకో, పెట్టుబడి పెడతాం, అలాగే ఉండిపోతుంది.
అవును
ఆ దాని లెక్కనేమో వస్తే వస్తుంది, పోతే పోద్ది అని అలాగే వేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మొక్కజొన్న పెడుతున్నావు నువ్వు 20, 30,000, 40,000 పెడుతున్నావు. అదే పంట దానికి
ఇది మాకు 1,20,000 అయింది అక్కడ పెట్టినాం.
ఎన్ని ఎకరాలకి?
4 ఎకరాలు.
4 ఎకరాలు 1,20,000 అంటే ఎకరానికి నువ్వు 30,000 కడిగి పెట్టావు. 3 4 12, 1,20,000. అదే 30,000 నువ్వు నిమ్మగడ్డి పెట్టు రాదా డబ్బులు?
అదే అంటున్నాను కదా. అది ఇంకొంది.
నువ్వు నిమ్మగడ్డికి ఏడ పెడుతున్నావు? ఉడిసినప్పుడు పెడుతున్నావు. తతిమ టైంలో డబ్బులు ఏడ పెడుతున్నావు? పెట్టుబడి పెట్టట్లేదు.
ఇప్పుడు ఇంకా ఉంది, గొప్ప చేస్తున్నాము.
బాగానే పెరిగింది అట్టుకుంది, అంత ఎత్తు ఉంది ఇక.
ఎంత ఉంది.
అంతే ఉందా? ఆ ఓరి మాగాడు ఉడిసిందేగా.
తర్వాత ఇప్పుడు గుండా వేయాలి కదా.
అదేలే. అదే
అదే అంత ఎలాగ వస్తుందో తెలియదు. అది పంట అయితే
మా 30 క్వింటాల కాడికి వస్తాయి మొక్కజొన్నలు.
ఎక్కడిక
30 బాగా అయితే 40 కూడా వస్తాయి. మరి కొత్త ఊళ్ళు ఎట్టకొండి అలమండలో మొన్న 25 వచ్చినాయి, ఇటు కొన్ని 30 వచ్చినాయి. 40 క్వింటాల కాడికి వస్తే 40 రోజులు 80,000. ఒక 40,000 ఖర్చులు పోయినా 40-50 వేలు. ఇప్పుడే 30,000 నువ్వు పెడితే ఇంకా నీకు రేపు కండెరవటం అవన్నీ చాలా ఉన్నాయి, ఇంకా పెట్టుబడి ఎక్కువ.
వైర్లు కట్టినాం కదా, దాని గురించి అంత డబ్బు అయింది.
ఫినిషింగ్ పెట్టావా? ఫినిషింగ్ పెడితే అవుతాయిలే. ఇంకేముంది నెక్స్ట్ ఇంకే పైరు వేసుకున్నా ఇబ్బంది ఉండదుగా, కట్టెల ఫినిషింగేగా. అదే
అదే అంటున్నా మరి ముందటికి కొద్దిగా ఇదే అవుతుంది కదా.
అదేలే. రెండు మొక్కజొన్న కూడా నీకు 360 రోజులు పండిద్ది.
అందుకని
అంటే నువ్వు 2-3 టిప్పులైన మొక్కజొన్న వేసుకోవచ్చు. నిమ్మగడ్డ ఎట్టా 360 రోజులు పండిద్ది, నీ మొక్కజొన్న పండిద్ది. నీకు మళ్ళీ తీసి మళ్ళీ కూడా మొక్కజొన్న వేసుకోవచ్చు. అంటే కంటిన్యూగా ఏ పైరైనా ఒక భూమిలో ఒక పంట కంటిన్యూగా ఉండకూడదు. ఒక పంట అయిపోతే మళ్ళీ పంట మార్పిడి చేసి ఇంకో పంట వేసుకుంటే, మళ్ళీ మార్చిన తర్వాత వేసుకుంటే నీకు కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉండేది.
మాకు పంట అదే అనుకున్నాను.